Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కేసీఆర్ పాలనలో రైతులు, ప్రజలు సంతోషంగా ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రజలకు కష్టాలు మొదలయ్యాయని దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి అన్నారు. చిన్నచింతకుంట మండలంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సోమవారం బాండ్రపల్లి, నెల్లికొండి, పర్దీపురం, ఉంద్యాల, చిన్నచింతకుంటలో జరిగిన ప్రచారంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ మహబూబ్ నగర్ ఎంపీ స్థానానికి మన్నే శ్రీనివాసరెడ్డిని నిలబెట్టారని, కారు గుర్తుకు ఓటు వేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. రైతులకు రైతు బంధు పైసలు సరిగ్గా అందలేదని, విద్యుత్ కోతలు, రైతు రుణమాఫీ, కళ్యాణలక్ష్మిలో తులం బంగారం, 4000 పెన్షన్ అన్నీ అబద్ధాలుగా మిగిలాయని, అబద్ధాలతో అధికారంలోకి వచ్చారని దుయ్యబట్టారు.
స్వామి సాక్షిగా, కురుమూర్తి స్వామి సాక్షిగా, ముందరకు పోతే అలంపూరు జోగులాంబ సాక్షిగా, ఆయన ఇంటి పక్కన పెద్దమ్మ గుడి ఉంటే పెద్దమ్మ గుడి సాక్షిగా, ఎన్ని సాక్షులు దేవుళ్ళను కూడా మీరు ఇడవకపోతే మీరు ఎలాంటి పరిపాలనలో ఉన్నారు, ఏ పద్ధతిలో ఉన్నారని కూడా నేను ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నా.
ఒక్కసారి ఆలోచన చేయండి, ఈ మండలానికి ఎంత డెవలప్మెంట్ చేసినాం. ఈ రోడ్ ఒకప్పుడు ఎట్లా ఉండే, ఈ రోడ్డు 30 కోట్లతో ఎట్లా చేసినాం. మీ 40 ఏళ్ల కోరిక బ్రిడ్జ్ కావాలి, కురుమూర్తికి రోడ్డు కావాలి, ఇవాళ అట్లకెళ్ళి వచ్చినాం, ఎంత బ్రహ్మాండంగా ఉంది. ఈ ఈ ఈ మండలానికి జూనియర్ కాలేజ్ తీసుకొని వచ్చినాం. ఈ మండలానికి మూడు కాదు మూడు, ఒక్క మండలానికి 3 సబ్ స్టేషన్లు తీసుకొని వచ్చినాం. మీ ఊరు నుంచి ఏ లింక్ రోడ్ కావాలంటే ఆ లింక్ రోడ్ ఇచ్చినాం. ఈ ఊరు నుంచి ఉంద్యాలకు రోడ్డు కావాలంటే ఉంద్యాల రోడ్ వేసినాం. ఇంతకుముందు ఉంద్యాల తీసుకపోండి, తీసుకపోయి ఒకటే అడగాలి మనం, 2500 వస్తే వాళ్ళకు ఓటేయండి, 2500 రాకపోతే మాకు ఓటేయండి, కేసీఆర్ ఓటేయండి. నేను ఆడబిడ్డల్ని ఒకటే అడుగుతున్నా, చెయ్యి గుర్తోడు ఎవడు వచ్చి ఓటు అడిగినా మీరు అడగాల్సింది 2500 1వ తారీఖు ఇస్తాను, 5 నెలలు అయింది, 5 నెలలకు కానీ 12,500 బాకీ పడ్డావు బిడ్డగా 12,500 ఇయ్యి ఓటు వెయ్యి అని అడగాలి. మా ముసలోళ్ళకి అదే చెప్తున్నా, ఏమను అనాల్సిన పనులే. కేసీఆర్ 2000 ఇస్తాంటే 4000 ఇస్తాను, 5 నెలలు అయింది, 10,000 బాకీ పడ్డావు, ముసలైనకు 10,000 బాకీ పడ్డావు, గా 20,000 ఈ బిడ్డ ఇచ్చినాక ఓటు అడగని చెప్పాలి. మా రైతులు కూడా కంతే, ఇలా రైతు భరోసా, రైతు బంధు కేసీఆర్ 10,000 ఇస్తే రేవంత్ రెడ్డి ఏమన్నాడు? 15,000 రైతు భరోసా ఇచ్చిండారా? 15,000 ఉన్న రైతు బంధే బంద్ అయింది. 5 ఎకరాలకు అన్నాడు, 5 ఎకరాలకు ఓట్లు ఇంకా పైసలు వాళ్ళే. మళ్ళీ ఇప్పుడు కొత్త కొత్త రూళ్ళు వస్తున్నాయి, కారు ఉంటే లేదంట, ఇన్కమ్ ట్యాక్స్ ఉంటే లేదంట, ఇంట్లో ఉద్యోగం ఉంటే మాయమంట. ఇవన్నీ ఇంకా తమాషాలు చాలా చూడాల్సి వస్తుంది మనం ఇంకా రాను రాను. అందుకే నేను మీ అందరికి ఒక మంచి అవకాశం వచ్చింది ఇప్పుడు. ఇవాళ వాత పెట్టే అవకాశం వచ్చింది, సురుకు పెట్టే అవకాశం వచ్చింది. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మనం ఇప్పుడు కూడా బుద్ధి చెప్పకపోతే ఏమనుకుంటాడు రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ, అరే 5 నెలల క్రితం ఇన్ని అబద్ధ హామీలు ఇస్తే మమ్మల్ని గెలిపించారు, ఈ 5 నెలలు ఇయ్యకుండా మళ్ళీ ఓట్లు వేసిర్రు, ఎంత తిక్క జనాలు ఉన్నారు కదా అనుకుంటాడు. ఇవాళ వాళ్ళకి భయం పెట్టాలంటే ఓటు వేయాలి మనం. ఓటు ఎవరికి వేయాలి? కేసీఆర్కి వేయాలి, కారు గుర్తు మీద వేయాలి. గది మనం ఆలోచన చేయమని కోరుతున్నా. రైతులకు ఏం చెప్పిండు? కేసీఆర్ 1,00,000 ఇస్తున్నాడు రుణమాఫీ, నేను 2 లక్షలు ఇస్తా, ఉరికిపోయి బ్యాంకు పోయి తెచ్చుకోమన్నాడు. ఎక్కడవా? డిసెంబర్ 9 అన్నాడు, పోయింది. జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి పోయింది, ఏప్రిల్ పోయింది, ఇప్పుడు మే వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు? కొత్త అవతారం ఎత్తిండు. మొన్న కొత్త కోటకు వచ్చిండు, అరే ఇప్పుడు నమ్మేటట్టు లేడని ఏ జిల్లా కొత్త ఆ జిల్లా కొత్త కోటకు వచ్చి కురుమూర్తి స్వామి మీద ఒట్టే చెప్తున్నా, ఆగస్టు 15కి ఇస్తా అంటాడు.
100% ఏ రోజు ఎలక్షన్లు వచ్చినా 100% రాసి పెట్టుకోండి, కేసీఆర్ గారు గవర్నమెంట్ వస్తుంది అసెంబ్లీ ఎన్నికలు. అది 2 ఏళ్ళకి వస్తాయా, 3 ఏళ్ళకి వస్తాయా, 5 ఏళ్ళకి వస్తాయా, ఎన్నో వచ్చినా వచ్చేది మళ్ళీ కేసీఆర్ గారి రాజ్యమే. ప్రజలకు అర్థమైపోయింది 5 నెలల కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే, కాంగ్రెస్ వచ్చినాక ఏమైంది. ఇవాళ గ్రామ గ్రామాల మేము తిరుగుతూ ఉంటే అర్థమవుతా ఉంది, మోసపోయినాం అనేది అర్థమైంది వాళ్ళకి. అనవసరంగా కేసీఆర్ను ఓడగొట్టుకున్నామని అర్థమైపోయింది, బాధలో ఉన్నారు. అందుకే ఇవాళ మనం ప్రజల పక్షాన నిలబడాల్సిన అవసరం ఉంది, ప్రజల పక్షాన కొట్లాడాల్సిన అవసరం.